హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు చేపల పులుసు అనేది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ చేపల పులుసుని చూసేద్దాం. ముందుగా నేను 2 కేజీల చేపలను అయితే తీసుకున్నాను. ఇలా సాల్టు వెనిగర్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని, ఇలా తొక్క అంతా తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక పావు కేజీ ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిరకాయలు, ఒక టమాటా కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కళాయి పెట్టుకున్నాను నేను. ఈ చేపల పులుసు ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు ఈ గిన్నె హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. 2 కప్పుల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల పులుసుకి, అప్పుడే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది చేపల పులుసుకి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిపోయాక ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయ వేగింది కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ. ఇలా వేగితే సరిపోతుంది. ఈ టమాటా కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటా కూడా బాగా వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అయితే వేస్తున్నాను నేను. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా అడుగంటుతుంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే వేస్తున్నాను నేను. అలాగే చిటికెడు పసుపును కూడా వేస్తున్నాను. ఒక 3 స్పూన్ల కారం కూడా వేస్తున్నాను నేను. మూడు కలిసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నిటినీ వేసుకున్న తర్వాత ఒకసారి గడి తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. గట్టిగా కలబెట్టకూడదు, స్లోగా కలబెట్టుకోవాలి చేప ముక్కలు అనేది. లేకపోతే చేప ముక్కలు ముళ్ళు పులుసులో కలిసిపోతాయి. ఈ ముక్క అనేది తొందరగా విడిపోతుంది చేప ముక్కలు. అందుకని ఎప్పుడు కూడా చేప ముక్కల్ని ఎప్పుడు కూడా గట్టిగా కలబెట్టేయకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని కొద్దిగా చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. ముక్కలు మునిగే వరకు పులుసు అనేది పోసుకోవాలి. ఒక 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు గరిటె పెట్టి కలబెట్టకుండా ఇలా గిన్నె తీసుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. పులుసు పోసాక గరిటె పెట్టి తిప్పకూడదు. ఇప్పుడు పులుసు మరిగే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, పులుసు ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి స్లోగా గరిటె పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. అడుగంటుతుందేమో చూసుకొని నెమ్మదిగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పులుసు అంతా ఇంకొంచెం ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత పులుసు అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలాని వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా అయితే సరిపోతుంది. ఈ గరం మసాలా కలిసే వరకు కొద్దిగా కలుపుకోవాలి. ఇప్పుడు పులుసు అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు లైట్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
అంతేనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేపల పులుసు తయారు చేయడం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చేపల పులుసు చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ చేపల పులుసు అనేది చేసుకోవచ్చు. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Please subscribe.